ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బిజెపి బండి సంజయ్కు కోర్టు సంచలన తీర్పు, బిగ్ షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదామండి. కేంద్ర మంత్రి బండి సంజయ్, మాజీ మంత్రి కేటీఆర్ హైదరాబాద్ సివిల్ కోర్టులో పది కోట్ల పరువు నష్టం దావా వేశారు. బండి సంజయ్తో పాటు కొన్ని మీడియా సంస్థలు, సోషల్ మీడియా ప్లాట్ఫారం పైన కూడా ఆయన ఈ దావా దాఖలు చేశారు. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఎనిమిదిన బండి సంజయ్ చేసిన వ్యాఖ్యల్లో తెలంగాణ ఇక ఎస్ఐబి అనగా స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ దుర్వినియోగం, ఫోన్ ట్యాపింగ్, ఆర్థిక అవకతవకలకు తనను ముడిపెట్టారని కేటీఆర్ ఫిర్యాదులు అయితే వెల్లడించారు. కేవలం రాజకీయ కక్షతోనే బండి సంజయ్ కేవలం రాజకీయ కక్షతో విపరీతమైన నిరారోపణలతో నీచమైన దుష్ప్రచారానికి పాల్పడ్డారని కేటీఆర్ ఆరోపించారు. అధికారంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రి ఇటువంటి బాధ్యతారహితమైనటువంటి పరువు నష్టం కలిగించే వ్యాఖ్యలు చేయడం వల్ల ప్రజాప్రతినిధులు విశ్వసనీయత, గౌరవానికి తీవ్రమైన పరిమాణాల పరిణామాలు అయితే ఉంటాయని చెప్పేసి కేటీఆర్ తన పరువు నష్టం కలిగించే సమాచారాన్ని తొలగించాలని, బేషరతుగా బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ అయితే చేయడం జరిగింది. బండి సంజయ్ వ్యాఖ్యలు తన వ్యక్తిగతాన్ని దెబ్బతీసేందుకు ఉద్దేశించినవని పేర్కొన్నారు. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదకొండున లీగల్ నోటీసును పంపినప్పటికీ బండి సంజయ్ బేషరతుగా క్షమాపణ చెప్పడానికి నిరాకరించడంతో న్యాయస్థానాన్ని ఆశ్రయించక తప్పలేదని కేటీఆర్ తన ఫిర్యాదులు అయితే తెలిపారు. భవిష్యత్తులో కూడా నిందితులు పరువు నష్టం కలిగించేటువంటి కంటెంట్ను ప్రచురించకుండా లేదా ప్రసారం చేయకుండా నిరోధించడం ఉత్తర్వులు అయితే ఇవ్వాలని న్యాయస్థానాన్ని కోరారు. ఈ కేసును హైదరాబాద్లో సిటీ సివిల్ కోర్టు ప్రధాన న్యాయమూర్తి విచారించనున్నారు. ఇక కేటీఆర్ దాఖలు చేసిన పిటిషన్ పైన సిటీ సివిల్ కోర్టు విచారణ జరిపింది. సందర్భంగా బండి సంజయ్కు సమన్లు జారీ చేసింది. సిటీ సివిల్ కోర్టు డిసెంబర్ పదిహేనున విచారణకు హాజరు కావాలని నోటీసులు అయితే పేర్కొంది.